హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన వీడియోలో మీకోసం ఒక మంచి హెల్దీ రెసిపీని షేర్ చేయబోతున్నానండి. జొన్న కంది కుడుములండి. ఈ జొన్న కంది కుడుముల్ని మనము ఆవిరి మీద ఉడికిస్తాము. ఎలాంటి ఆయిల్ కూడా యూజ్ చేయకుండా చేశానండి. ఈ కుడుముల్ని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇక్కడ నేను జొన్నలు అలాగే కందిపప్పు రెండు కలిసి ఇలా మిక్సీ పట్టుకున్నానండి బరకగా. ఇది మెత్తగా పట్టకూడదు, నూకగా తయారు చేసుకోవాలండి. ఈ పిండి క్వాంటిటీ వచ్చేసి 2 కప్పుల జొన్నలకి 1 కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి బరకగా. చూసారుగా, నేను వీడియోలో చూపించిన విధంగా బరకగా ఉండాలండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ వరకు. అలాగే నేను శనగపప్పు ఉంటుంది కదండి, అది ఒక 5 మినిట్స్, జస్ట్ 5 మినిట్స్ నానబెడితే సరిపోతుంది, ఎక్కువగా నానాల్సిన అవసరం లేదండి. ఇలా సోక్ చేసుకున్న శనగపప్పును తీసి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే మీరు ఎంత స్పైసీ కావాలో, దీనికి మరీ ఎక్కువ స్పైసీ అవసరం లేదండి, కొంచెం లైట్గా ఉంటే సరిపోతుంది. దానికి సరిపడా చిల్లీ పౌడర్. ఈ నూకనంతా ఇలా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలండి, ఆనియన్స్ ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా. ఇలా కలుపుకుంటూ దీంట్లో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. ఈ రవ్వను వచ్చేసి మనము కొంచెం జారుగానే కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండినంతా సరిగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకుంటే పిండి సరిపోతుందండి. ఎక్కువగా ఇంత జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండినంతా మనం ప్లేట్లో ఒక సైడ్కి ఇలా పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి వీటిని మనం కుడుములుగా తయారు చేసుకోవాలి. ఇలా ఒక చిన్నపాటి ఒక ముద్ద తీసుకొని మనం దీన్ని కుడుములుగా అనుకోవాలి. కుడుములు ఎలా చేస్తామండి, సేమ్ అలా దీన్ని మొత్తం ఒత్తేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న పిండినంతా ఒక్కొక్కటి ఇలా కుడుములుగా చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలండి. చూసారుగా, ఈ పిండిని మాత్రం గట్టిగా కలపకూడదండి, ఇలా కొంచెం జారుగానే కలుపుకోవాలి. గట్టిగా కలపడం వల్ల ఏమవుతుందంటే ఈ కుడుములు ఆవిరి మీద ఉడికినప్పుడు ఇంకా గట్టిగా అవుతుందండి. అందుకోసం ఇలా జారుగా కలుపుకుంటేనే ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం తీసుకున్న పిండినంతా ఇలా కుడుములుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కుడుముల్ని ఇప్పుడు మనము ఆవిరి మీద ఉడికించుకోవాలండి. దానికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో వాటర్ని కొద్దిగా వేడి చేశాను. ఇలా వేడి చేసిన వాటి మీద మనం చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో ఈ కుడుములన్నీ పెట్టేసుకొని ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ మూసేసి ఇవి ఉడికేలోపు మనము ఒక చిన్న ప్రాసెస్ చేద్దామండి.
ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలి.
ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే దానికి రుచికి సరిపడా సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి కారం వేస్తున్నానండి ఒక స్పూన్. ఆ తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలండి. ఉల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఉల్లిపాయ కారం వచ్చేసి కుడుములకి మంచి కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి కుడుములు ఎలా తయారయ్యాయో చూద్దామండి. ఇప్పుడు వీటిని ఒక చాకు తీసుకొని మనం ఘాటు పెట్టుకోవాలండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల ఇది ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది. చూసారుగా, చాకుకి ఏమీ అంటుకోలేదంటే ఇది బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా అండి, జొన్న కంది కుడుములు రెడీ అయిపోయాయి. ఈ కంది కుడుముల్లోకి మనము పప్పు కానీ, అలాగే ఇంతకుముందు చూపించాను కదండి ఉల్లిపాయ కారం, అలాగే ఏదైనా కారం పొడి కానీ ఏదైనా సరే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఇలా చాకుతో కట్ చేశాను, చాలా బాగా ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ కారం, అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని వీటిని బాగా కలిపేసుకొని తినొచ్చండి. జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే కందిపప్పులో కూడా ప్రోటీన్లు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి వెజిటేరియన్కి చాలా మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చండి. అలాగే ఫైబర్ కూడా ఉంటుంది, బి కాంప్లెక్స్ ఇలాంటి అన్ని విటమిన్స్ ఇందులో ఉంటాయి. ఇది చాలా హెల్దీ. సో మీ పిల్లలకి పెద్దలకి తప్పకుండా ఇలాంటి వంటకాలు తయారు చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.